Hi friends, welcome back to our channel. మేము మా పిల్లల కోసం బొమ్మరిల్లు కట్టడానికి మట్టి అయితే తీసుకురావడానికి వెళ్ళామన్నమాట. ఆ మట్టి తీయడానికి ఫస్ట్ పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని మొక్కుకొని అది తవ్వడం అయితే స్టార్ట్ చేసాము. మా చెల్లెని మొక్కమంటే నవ్వుతుంది మా చిన్న చెల్లె. మా పెద్ద చెల్లె నేను ఇద్దరం అయితే మొక్కిన. మా టిమ్స్ గాడు అయితే ఇంకా మంచిగా మొక్కుతున్నాడు. మేము మొక్కుతుంటే మా మరిది దీవిస్తున్నాడు అనమాట. అయితే ఇక మా మరిది తవ్వడం స్టార్ట్ చేశాడు. మట్టి తవ్వుతున్న కొద్దీ నేను పార తీసుకొని తట్టలోకి వేస్తున్నాను మట్టి. ఆ మట్టి తీసుకెళ్ళుకుంటూ మా పెద్ద చెల్లె మా చిన్న చెల్లె అంతా ఒక దగ్గర పెడుతున్నారనమాట. ఆ మట్టి తవ్వుతుంటే చాలా గట్టిగా ఉంది, రావట్లే పుట్ట మట్టి అది. మా చిన్న చెల్లె తీసుకెళ్ళి అంతా ఒక దగ్గర వేస్తుంది ఆ మట్టి అంతా తీసుకెళ్ళి బొమ్మరిల్లు కట్టడానికి. నేను మట్టి తీసుకుంటూ మా పెద్ద చెల్లెకి ఇస్తున్నా, మా పెద్ద చెల్లె తీసుకుంటూ మా చిన్న చెల్లెకి ఇస్తుంది, మా చిన్న చెల్లె తీసుకెళ్ళి అక్కడ వేసేసి వస్తుందన్నమాట. అయితే మా మరిది ఏమో మట్టిని గట్టిగా ఉంది తవ్వుతూ ఉన్నాడు. ఇప్పుడు మా పెద్ద చెల్లె ఎత్తుతుంది తట్టలోకి. మట్టి తీసుకురావడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అందులో వాటర్ వేసి నానబెట్టినాం కాసేపు. అది నానడానికి మట్టి చాలా గట్టిగా ఉంది. వాటర్ చల్లి కొద్దిసేపు నానబెట్టుతున్నాం మేము దాన్ని. నానబెట్టిన తర్వాత మట్టి అంతా అంతా ముద్ద రావడానికి అని చెప్పేసి పిసుకుతూ ఉన్నాం అన్నమాట. ఎందుకంటే కట్టడానికి ప్రాసెస్ ఈజీగా ఉంటుందని చెప్పేసి అంతా ఒకసారి మట్టి అంతా తడిపి ఆ ముద్దలన్నీ చేసేసి తట్టలకేసి తీసుకెళ్ళి అక్కడ పెట్టుకున్నాం అన్నమాట బొమ్మరీలు కట్టే దగ్గర. మా పెద్ద చెల్లె తీసుకెళ్ళుకుంటూ అక్కడ పెట్టేసి వస్తుంది బొమ్మరీలు కట్టే ప్లేస్ దగ్గర. అక్కడైతే పెట్టాము. బొమ్మరీలు కట్టడం స్టార్ట్ అయితే చేశాను నేను. ఫస్ట్ టైం బొమ్మరిల్లు కడుతున్నా, ఎందుకంటే పిల్లల కోసం, పిల్లలు ఆడుకుంటామని అంటే వాళ్ళ కోసం బొమ్మరిల్లు కట్టడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. మా పెద్ద చెల్లెనేమో ఒక సైడ్ నుండి కట్టుకుంటూ వచ్చేస్తుంది మా పెద్ద చెల్లె, నేను ఒక సైడ్ నుంచి కట్టేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఎందుకనంటే చాలా లేట్ అయిపోతుందని చెప్పి తొందర తొందరగా కట్టేయాలని చెప్పి మా చెల్లి ఒక సైడ్ నుంచి కడుతుంది, నేను ఒక సైడ్ నుంచి కడుతున్నాను. ఆ గోడలని స్మూత్ అనుకుంటూ వాటర్తో తడిపేసుకుంటూ మంచిగా స్మూత్గా చేసుకుంటూ వస్తున్నాను నేనైతే. కట్టడం అయితే ఈజీ అనుకుంటాం, కానీ అది కడుతుంటే చాలా ప్రాసెస్ ఉంది, లేట్ అవుతుంది, ఆడికే టైం అయిపోతుంది, చాలా లేట్ అయింది.
రౌండ్ గోడలు అయితే కట్టేసినాం. బొమ్మరింట్లో పొయ్యి కడుతున్నాము. అది కట్టడం నాకు రావట్లేదు, ప్రాసెస్ మా చెల్లెకి రావట్లేదు. మా మమ్మీ మాకు హెల్ప్ చేస్తుంది అనమాట, అలా కట్టొద్దు ఇలా కట్టండి అని చెప్పేసి. ఎందుకంటే మా మమ్మీకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి అది ఎలా కట్టాలి ఏంటి అని వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మా మమ్మీ అయితే మంచిగా కడుతుంది. ఫైనల్గానైతే పొయ్యి కట్టేయడం అయిపోయింది అనమాట. మా చెల్లెనేమో కడప కడుతుంది అనమాట, బయట కూర్చోవడానికి పిల్లలకి అని చెప్పేసి అరుగులు కడుతుంది. నేనైతే గురిగిలు పెట్టడానికి కడుతున్నాను. అయిపోయింది. కడపకి ముగ్గు పెడుతున్నాను. మా చెల్లెనేమో బయట అరుగులు కడుతూ ఉంది అనమాట. వాటిని స్మూత్ స్మూత్గా వేసుకుంటా మళ్ళీ పిల్లలకి చేతిలో కుచ్చుకుంటాయి అని చెప్పేసి నీట్గా చేస్తుంది. కడపకి ముగ్గు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు బొమ్మరింట్లో అంతా ముగ్గు వేసుకుంటూ ఉన్నాం అన్నమాట. ముగ్గు వేసిన తర్వాత పొయ్యి కూడా బొట్లు పెట్టాలి అని చెప్పేసి అని అంటే సరే అని చెప్పేసి ముగ్గు వేస్తూ బొట్లు అయితే పెడుతున్నాము పసుపు కుంకుమతోటి. మా చెల్లె ఇల్లు కడిగితే వాటర్ ఎక్కడి నుంచి వెళ్తాయి అని చెప్పేసి అక్కడ వాటర్ పోవడానికి ఒక పైప్ అయితే పెట్టేసింది. పెట్టేసిన తర్వాత ఇల్లు మొత్తం ఇక కంప్లీట్ అయిపోయింది కట్టడం. అదైతే క్లీన్ చేసేసాము. ఎలా ఉందో ఒకసారి మీరు కా చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. షాప్కి వెళ్ళి అయితే మేము పిల్లల కోసం గురిగిలు అయితే తీసుకొని వచ్చాము. అవి కొద్దిసేపు వాటర్లో తడిపి పెట్టామన్నమాట. బొమ్మరిల్లు కట్టడంలో మేము ఎంజాయ్ చేస్తున్నాం, మాతో పాటు మా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. గురిగిలు కూడా తీసుకొచ్చి చేసేవరకు చాలా లేట్ అయిపోయింది. అప్పటికే చీకటి అయింది. ఆ గురిగిలను అయితే వంట చేద్దామని చెప్పేసి బియ్యం కడిగేసి గురిగిలో పెట్టేసినాము. ఓకే ఫ్రెండ్స్, ఇలానైతే సంక్రాంతి పండుగ రోజు బొమ్మరింట్లో మేమైతే అన్నం వంట చేసాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ my ఛానల్ని.